Hi hello friends, welcome back to our channel. Karuna అలానే మిస్సమ్మ ఇద్దరు కూడా కలిసి కోర్టులో మనోహరి ఎక్కడుందని వెతుకుతూ ఉండగా ఒక్కసారిగా అమరైతే ఏంటి అలా పరిగెడుతూ వెతుకుతున్నారు అని అనగానే, అబ్బే అదేం లేదండి, కరుణ యాక్చువల్గా ఇక్కడ మనోహరిని చూసింది అని చెప్తుంది. అసలు మనోహరి గారికి ఇక్కడ ఏం పనా అని ఆలోచిస్తున్నాను అని అనగానే, లేదు మనోహరి రాలేదు, ఒక్క రణ్వీర్ మాత్రమే వచ్చాడు అని చెప్పేసి అమర్ చెప్పంగానే, ఏం మాట్లాడుతున్నారండి, రణ్వీర్ గారు కోర్టుకు వచ్చారా అని అనగానే, అవును రణ్వీర్ గారు కోర్టుకు వచ్చారు, తన ఫ్రెండ్ డైవర్స్ పని మీద అంట, మన పని అయిపోయింది కదా ఇక వెళ్దామా అని చెప్పేసి అనగానే, నో డౌట్ ఇక్కడికి రణ్వీరు మనోహరి ఇద్దరూ కలిసే వచ్చారు. ఇక ఫ్రెండ్స్ డైవర్స్ అని చెప్పేసి బహుశా వాళ్ళిద్దరూ భార్యాభర్తలయ్యి డైవర్స్ తీసుకోవడానికి వచ్చారా ఏంటి అనే అనుమానంతోనే ఉంటుంది మిస్సమ్మ. మొత్తానికి వీళ్ళు కారెక్కి ఇంటికి వెళ్ళంగానే ఒక్కసారిగా మనోహరి అయితే ఊపిరి పీల్చుకుంటుంది. పక్కన ఉన్న చిత్రకు thanks చిత్ర అని అంటూ ఉంటే, నువ్వు నాకు thanks చెప్పి తప్పించుకుందామనుకుంటున్నావు, కానీ నీకు మంచి చేస్తూ నీ వెనకాతలే గోతులు తీస్తున్నాని మనోహరి అని చెప్పేసి తన ఫ్రెండ్ చిత్ర అనుకుంటూ ఉంటుంది. నువ్వు నీ భర్తతో విడాకులు తీసుకుని భారీ మూల్యంలోనే డబ్బు సంపాదించాలి అనుకుంటున్నావు. ఆ డబ్బు ఎంత వస్తుంది, విడాకులైతే నీకు ఎంత వస్తుందో తెలుసుకున్న తర్వాత అప్పుడు బ్లాక్మెయిల్ చేస్తాను, ఇప్పుడే ఎందుకు ఇక తక్కువ డబ్బులకు ఆశపడటం అని మనసులో అనుకుంటూ, ఫ్రెండ్స్ ఆ మాత్రం ఒకరికి ఒకరు హెల్ప్ చేసుకోలేమా ఏంటి, పద మనోహరి వెళ్ళిపోదాం అని చెప్పేసి ఇక వీళ్ళు కూడా ఇక్కడి నుంచి అయితే వెళ్ళిపోతారు. అయితే ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ అనామిక వచ్చేసి బాధపడుతూ ఉంటుంది కదా, ఎందుకంటే నువ్వు పిల్లలకి తల్లిలాగా అచ్చం అరుంధతిలాగా నటించొద్దమ్మా, పిల్లలు అరుంధతి ఫోటోని చూస్తేనే ఎంత బాధపడతారని ఫోటోను కూడా చూపించటం లేదు. కానీ నువ్వు ఉదయం లేచినప్పటి నుంచి పడుకునేదాకా మా కోడలు అరుంధతిలాగా అంతా కూడా పనులు చేయటం, అరుంధతిలాగా వాళ్ళ మీద ప్రేమను చూపించటం మొత్తం వాళ్ళ అమ్మలాగే చేస్తున్నావు. రేపో మాపో నువ్వు ఉద్యోగం వదిలి వెళ్ళిపోతే మళ్ళీ వాళ్ళు బాధపడాల్సి వస్తుంది అని చెప్పేసి చెప్పటంతో ఇక వెంటనే ఆ మాటలకు ఎంతగానో బాధపడుతూ ఉంటుంది అరుంధతి. నిజమే కదా, నేను ఈ ఇంట్లో శాశ్వతంగా ఉండను కదా, అలాంటప్పుడు పిల్లలకి మళ్ళీ కూడా అమ్మ ప్రేమను రుచి చూపించడం ఎంతవరకు కరెక్టు? నేను ఒక కేర్ టేకర్ అనామికను, అనామిక ఎంతవరకు ప్రేమ చూపిస్తుందో అంతవరకే ప్రేమ చూపించాలి అని మనసులో అనుకుంటూ ఉంటుంది. కానీ అది జరుగుతుందా? నా పిల్లల మీద నేను ప్రేమను చూపించుకోకుండా ఎలా ఉంటాను? కానీ అనామికలా చేస్తాను, కానీ అరుంధతిలా అస్సలు చేయను. అయినా కూడా నేను ఈ ఇంట్లో ఎంతకాలం ఉంటానో తెలియదు. వెళ్ళే లోపల ఆయన్ని ఉన్ను మిస్సమ్మను ఒకటి చేసేయాలి. ఇక ఈ మిస్సమ్మ ఎప్పుడూ కూడా మనోహరి అని ఎఫ్ఎం అని తిరుగుతుంది, కానీ ఆయన మనసు దోచే పని అస్సలు చేయటం లేదు. ఇక మొన్నటికి మొన్న ప్లాన్ చేస్తే హ్యాపీగా నిద్రపోయాము అని చెప్పింది. ఈ రోజైనా ప్లాన్ చేసి తీరాల్సిందే అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక పిల్లలందరూ లంచ్ చేయటం, ఆ తర్వాత పార్కులో ఆడుకోవటం అంతా కూడా జరుగుతూ ఉండటంతో ఈవినింగ్ రణ్వీర్ గారు అమర్కి మాటిస్తారు కదా, అందుకోసం ఇంటికైతే వస్తారు. ఇక వెంటనే అంజలి, హాయ్ అంకుల్, ఎప్పుడొచ్చారు అని అనగానే, మీ అంకుల్ రావంగానే నీ దగ్గరికి వస్తారనుకున్నావా? ఆయనకు వేరే వేరే పనులున్నాయిలే, కోర్టులో అన్ని పనులు చేసుకున్న తర్వాత నీ దగ్గరికి వచ్చారు అని చెప్పేసేసి పక్కన ఉన్న రాతోడైతే అంటూ ఉంటాడు. మీతో కట్టీఫ్ అంకుల్, మీరు ఎప్పుడు హైదరాబాద్కి వచ్చినా ఫస్ట్ నన్నే కలుస్తానని చెప్పారు కదా, అంటే మీరు అన్ని అబద్ధాలు చెప్తున్నారా నాతో అని అనగానే, లేదమ్మా అంజలి, నేను నీతో ఎందుకు అబద్ధం చెప్తాను? ఇక మొత్తానికి నా ఫ్రెండ్ ఒక ప్రాబ్లంలో ఉన్నారు. ఫ్రెండ్ ప్రాబ్లం అంతా అయిపోయిన తర్వాత నిన్ను ఎప్పుడెప్పుడు చూద్దామని ఇక్కడికి వచ్చాను అని చెప్పేసి అనగానే, ఇక ఎలా ఉన్నావు బాబు, ఇంకా నీ కూతురు గురించి ఏమైనా తెలిసిందా అని అంటూ ఉంటే, లేదండి, నా దుర్గ గురించి అంతా వెతుకుతున్నాను అని చెప్పేసేసి మాట్లాడుకుంటూ, సరే అమర్ గారు, ఈ రోజు నాకు ఫ్లైట్ నైట్కే ఉంది, మళ్ళీ నెక్స్ట్ మంత్ రావాల్సి వస్తుంది, అప్పుడు ముందే మీ ఇంటికి వస్తాను, నీకు బోలెడన్ని బొమ్మలు కూడా తీసుకొని వస్తాను అని చెప్పేసి అంటూ ఉంటే, ఓకే అంకుల్ బాయ్ అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అయితే ఈ లోపల ఒక్కసారిగా రణ్వీర్ మనోహరి వైపు కోపంతో చూస్తూ ఉంటాడు. మనోహరి కూడా కళ్ళతో సైగ చేస్తూ ఉంటుంది. ఇదంతా కూడా మన మిస్సమ్మ కంట అయితే కనబడుతూ ఉంటుంది. ఎందుకని చెప్పేసి వీళ్ళు ఒకే ఇంట్లో ఉండి సైగలు చేసుకుంటున్నారు అని అనుకుంటూ ఉంటుంది. కానీ ఒక్కసారిగా రణ్వీర్ వెళ్ళిపోతున్నప్పుడు చాలా సీరియస్గా గార్డెన్లో మనోహరికి వార్నింగ్ ఇస్తాడు. మనోహరి, ఇంకా నెల రోజులు ఉంది కదా, ముందు నువ్వు బయలుదేరు, నెక్స్ట్ మంత్ సంగతి చూసుకుందాం. చూడు, వచ్చే నెలలో 8వ తారీఖు ఇద్దరికి విడాకులు రాలకే పోతే మాత్రం నేను 100 సార్లు తిరగలేను. నువ్వు నేను భార్యాభర్తలమని ఈ ఇంట్లో వాళ్ళకు తెలిసిపోతే నన్ను ఈ క్షణమే నీతో పాటు బయటకు గెంటేస్తారు అని అంటూ ఉంటే, నువ్వేం చేస్తావో నాకు తెలియదు, విడాకులు వస్తే నీ పీడ వదిలించుకుని నేను హ్యాపీగా ఉంటాను అని చెప్పేసి రణ్వీర్ అయితే వెళ్ళిపోతాడు. నో డౌట్ ఇక గట్టిగా వార్నింగ్ ఇస్తున్నారు మనోహరి గారికి. అసలు రణ్వీర్కి మనోహరికి మధ్య ఏం సంబంధం అని చెప్పేసి ఆలోచిస్తూనే ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా అక్కడ అరుంధతి వచ్చేసి వీళ్ళిద్దరిని ఎలా కలపాలని ఆలోచిస్తూ ఉంటుంది కదా. డిన్నర్ అంతా అయిపోయిన తర్వాత అమర్కి పాలు తాగటం అలవాటు. సో అరుంధతి చక్కగా పాలల్లో మత్తు పౌడర్ని కలిపేసేసి, సార్ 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 సార్, ఈ పాలు మీకోసమే సార్ అని అంటూ ఉంటే, నేను డిన్నర్ హెవీగా చేసేసాను, సో ఇక పాలు తాగలేను అని చెప్పేసి అనగానే, అయ్యో అనామిక గారు, మీరెందుకు బాధపడుతున్నారు, ఆయన తాగకపోతే నేను తాగుతాను కదా, ఇటివ్వండి అని తీసుకొని అయితే పాలు తాగుతూ ఉంటే, అయ్యయ్యయ్యో మిస్సమ్మా అని చెప్పేసి అరుంధతి అయితే తెగ ఫీల్ అయిపోతూ ఉంటుంది. పాలు తాగిన తర్వాత ఒక్కసారిగా తల తూగిపోతూ ఒళ్ళంతా అటు ఇటు కదులుతూ పైకైతే వెళ్తుంది. ఇక వెంటనే ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పేసి అనామిక కూడా పైకైతే వెళ్తుంది. మన బాగి వెళ్ళటం వెళ్ళటమే ఒక్కసారిగా అమర్ మీద అయితే వాలిపోతుంది. ఏవండి, I love you అండి, I love you so much అని చెప్పేసేసి డైరెక్ట్గా అయితే కిస్ కూడా చేస్తూ ఉంటుంది. ఇదంతా చూసిన తర్వాత అనామిక ఇక ఈయన రియాక్షన్ ఇప్పుడు ఎలా ఉంటుందో, ఈ రియాక్షన్లన్నీ కూడా ఆయనలో వస్తాయి అనుకున్నాను, కానీ ఇప్పుడు మిస్ అమ్మలో వస్తున్నాయే, ఇంతకు మించి నేను ఇంక ఘోరాన్ని చూడలేను అని చెప్పేసేసి అనామిక అయితే కిందకైతే వచ్చేస్తుంది. ఆ తర్వాత ఇక హాక్ చేసుకొని కిస్ చేయటం, ఇక నీకేమైంది మిస్సమ్మ మిస్సమ్మ అని అంటూ ఉంటే, ఏంటి నన్ను వదలాలనుకుంటున్నారా? నేను ఎప్పటికీ మిమ్మల్ని వదలను కదా, ఎందుకంటే మీరంటే నాకు చచ్చేంత ఇష్టమండి, చచ్చేంత ప్రేమ కూడా ఉంది, కానీ మీరే ఎప్పుడు కూడా నాతో ప్రేమగా అస్సలు మాట్లాడనే మాట్లాడరు. ప్రేమతో ఒక్కసారి బాగి అని పిలవటం, లేకపోతే ఏదైనా చిన్న ముద్దు ముచ్చట అసలు ఏమైనా ఉన్నాయా అని చెప్పేసేసి అసలు మిస్సమ్మ మనసులో అమర్ మీద ఎంత ప్రేమ ఉందో అదంతా కూడా చక్కగా బయట పెడుతూ ఉండటంతో అమర్కి తన భార్య తనని ఎంతగా ప్రేమిస్తుందో తెలుసుకొని చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. అలా చాలాసేపు అయిన తర్వాత పడుకుంటూ ఉంటుంది. కానీ 2-3 గంటల తర్వాత మిస్సమ్మకు తల తిరుగుతూ ఒక్కసారిగా వామిటింగ్స్ అయితే అవుతాయి. ఇలా వామిటింగ్స్ అవటంతో అమర్ ఒక్కసారిగా లేచి రాత్రంతా కూడా మిస్సమ్మకు చక్కగా సేవలు చేస్తూ పసిపాపలా చూసుకుంటూ తన హృదయం మీద పడుకోబెట్టి జో కొడుతూ నిద్రపోపిస్తూ ఉంటాడు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే మిస్సమ్మ కిందకి రాగానే అనామిక, ఏంటి మిస్సమ్మ ఏం జరిగింది నైటు అని అంటూ ఉంటే, ఏం జరిగిందా, రూమ్ అంతా నాశనం చేశాను, పాపం ఆయన కాబట్టి చాకరీ చేసి సైలెంట్గా నన్ను చక్కగా చూసుకున్నారు అని అంటూ ఉంటే, ఏంటి రూమ్ అంతా నాశనమైందా, అసలు ఏం జరిగింది అని అనగానే ఫస్ట్ కళ్ళు తిరిగినాయి, ఆ తర్వాత నేను ఏదేదో చేశాను, 2 గంటల తర్వాత వాంతులైనాయి అని అనగానే, ఏంటి మిస్సమ్మ ఇంతకీ అవి ఏం వాంతులు అని అంటూ ఉంటే, అయ్యో మీరు అనుకుంటున్న వాంతులు అవటానికి ఛాన్సే లేదులేండి అని చెప్పేసేసి అనగానే, అయ్యో రామ నేను అనుకుంటున్న వాంతులు మిస్సమ్మకు ఎప్పుడు వస్తాయో ఏంటో అని చెప్పేసేసి అనామిక అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మనోహరి బయటకు వచ్చి మాట్లాడుతూ ఉంటుంది ఫోన్లో. ఇక మొత్తానికి హాస్పిటల్లో డాక్టర్కి కాల్ చేసి ఖాళీ వచ్చేసేసి హాస్పిటల్లో ఇక ఉంటాడు కదా, ఆ ఖాళీ ఎట్టి పరిస్థితుల్లోనూ కోమాలో నుంచి బయటకు రాకూడదు, మీరు ప్రతిరోజు ఇంజెక్షన్స్ వేస్తూనే ఉండండి, ఇక తన అక్క కూడా ఈ విషయం తెలియకోకూడదు అని చెప్పేసేసి ప్రతిరోజు కోమాలో నుంచి బయటకు రానివ్వకోకుండా ఇంజెక్షన్ వేస్తున్నారా లేదా అని కనుక్కోవడానికి కాల్ చేస్తూ ఉంటుంది. అయితే మన బాగీకి మంచి ఐడియా వస్తుంది. ఈ మనోహరి బయట ఉంది, ఇప్పుడు మనోహరి గదిలోకి వెళ్తే నిన్నంతా కూడా ఫైల్ పట్టుకుని తిరిగింది, ఆ ఫైల్ నన్ను చూడనివ్వలేదు, అసలు ఆ ఫైల్ ఏంటో చూసుకుంటే తెలిసిపోతుంది కదా అని చెప్పేసేసి మన మిస్సమ్మ మనోహరి రూమ్లోకి అయితే వెళ్తుంది. మనోహరి రూమ్లోకి వెళ్ళి ఈ మనోహరి ఎక్కడ పెట్టింది ఈ ఫైల్, నిన్నంతా పట్టుకొని తిరిగింది కదా అని అనుకుంటూ మొత్తానికి ఫైల్ అయితే దొరుకుతుంది. అమ్మయ్య, ఈ ఫైలే తిరుగుతుంది కదా అని చెప్పేసి ఓపెన్ చేసి చూసేసరికి హస్బెండ్ రణ్వీర్ సింగ్, ఇక వైఫ్ వచ్చేసేసి మనోహరి, ఇవన్నీ కూడా అందులో ఉంటాయి కదా, మనోహరి పాత పేరు ఇవన్నీ ఉంటాయి. వాళ్ళిద్దరూ డైవర్స్ తీసుకోవాలనుకుంటున్నారని, వాళ్ళకు ఏ ఏజ్లో ఏ ఇయర్లో పెళ్ళయిందో ఇవన్నీ కూడా ఉంటాయి. ఒక్కసారిగా మిస్సమ్మ షాక్ అయిపోతుంది. నా అనుమానమే నిజమైంది. రణ్వీరు మనోహరి భార్యాభర్తలన్నమాట. వీళ్లకు పెళ్ళయ్యి 8 ఏళ్లు దాటిపోయిందా? అలాంటి భర్తని పెట్టుకొని ఈ మనోహరి ఇక విడాకులు తీసుకోవాలనుకుంటున్నారనమాట. వీళ్ళిద్దరూ భార్యాభర్తలు అయినప్పటికీ కూడా ఇంతలా నటిస్తారా? మను, నీకు ముందే పెళ్ళైపోయిందా? నువ్వు విడాకులు తీసుకోవాలనుకుంటున్నావా? నెక్స్ట్ మంత్ 8న మళ్ళీ మీకు కోర్టు వారు రమ్మన్నారు కదా, ఆ వీక్ మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ విడాకులు రాకోకుండా చేస్తాను. నువ్వు ఏదో సాధించాలనుకుంటున్నావు, కానీ చివరాఖరకు నీ పరిస్థితి నువ్వు కట్టుకున్న భర్తకి గుజరాత్ పోవడమే తప్ప నీకు మరో దారే లేదు అన్నట్టుగా చేయకపోతే నా పేరు మిస్సమ్మే కాదు అని చెప్పేసేసి నువ్వు ఎన్ని నాటకాలు వేసినా చివరాఖరికి నీ భర్త ఉడికే వెళ్ళేటట్టు, నీ భర్త విలువ తెలుసుకునేటట్టు నేను చేస్తాను అని చెప్పేసి మిస్సమ్మ అయితే నిజం తెలుసుకుంటుంది. ఈ రకంగా ప్లాన్ చేస్తుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ వీడియోలో ఏం జరగబోతుంది? అరుంధతి ఆ ఇంట్లో ఉండటానికి ఇంకా ఎక్కువ సమయం లేదు అని గుప్తా గారు అయితే చెప్తూ ఉంటారు. తను వెళ్ళే లోపల అరుంధతి మిస్సమ్మను అమర్ని ఒకటి చేయాలని ఎన్నో రకాలుగా తాపత్రయం అయితే పడుతూ ఉంటుంది. మరి ఈసారైనా మన అనామిక వేసిన ప్లాన్ సక్సెస్ అయ్యి అమర్ అలానే మన మిస్సమ్మ ఒకటి కాబోతున్నారా? ఇలా ఒకటి అయిన తర్వాత ఇక అరుంధతి ఆ ఇంటి నుంచి వెళ్ళిపోబోతుందా? మరి మిస్సమ్మ అమర్ ఒకటి అయిన తర్వాత మిస్సమ్మ కడుపు పండితే మిస్సమ్మ కడుపులో ఈసారి ఎవరు పుట్టబోతున్నారు? తన అక్కైన అరుంధతి మళ్ళీ పసిపాప రూపంలో తన కడుపులో పుట్టబోతుందా? ఏం జరుగుతుంది కూడా తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి.